Nandyal excise station పరిధిలో ఇచ్చిన విడిగా బెల్ట్ షాప్ నుండి మద్యం బాటిల్ కొనుగోలు చేసి అధిక రేట్లకు గ్రామాలలో మద్యం బాటిల్ అమ్మడం జరుగుతుంది అని ఎక్సైజ్ సీఐ కృష్ణమూర్తి దాడులు నిర్వహించడం జరిగింది. అయితే ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో గల బండి ఆత్మకూరు మండలంలో మొత్తం 7 కేసులు నమోదు చేయడం జరిగిందని, అదేవిధంగా కేసులు బెల్ట్ షాపుల మీద షాపులో రిజిస్టర్ చేయడం జరిగింది. 7 కేసులలో 7 మంది వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ 7 కేసులలో గాను మొత్తం 192 నిబ్స్ల బాటిళ్లను గనగా 34 నుంచి 56 లీటర్ల మద్యంలో సీజ్ చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా బెల్ట్ షాపులు మరియు నాటు సారాయి మీద విస్తృతమైన దాడులు నిర్వహిస్తాం. గవర్నమెంట్ మరియు అధికారుల ఆదేశాల మేరకు ఎక్కడైనా నాటుసారా అమ్మినా బెల్ట్ షాపులు నిర్వహించిన కేసులు రిజిస్టర్ చేస్తామని జరుగుతుందని తెలిపారు. సిఐ కృష్ణమూర్తి మాట్లాడుతూ వైన్ షాప్ వారు ఎవరికైనా ఎక్కువ బాటిల్ ఇస్తే వారి గ్రామాలలో బెల్ట్ షాపులు పెట్టి మద్యం బాటిల్ అమ్మితే వైన్ షాపులపైన కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తుందని, ఎక్సైజ్ పోలీసులు నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని, లేకుంటే అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, నేను ఎవరి మాట వినను అంటూ హెచ్చరించారు.
మీడియా మిత్రులకు నమస్కారం అండి. నేను G Krishnamurthy, professional excise inspector, Nandyal. Bandi Atmakur మండలంలో మేము గత కొద్ది రోజులుగా దాడులు జరిపాము బెల్ట్ షాపుల మీద. దానికి సంబంధించిన సమాచారాన్ని ఈ దినం మీకు ప్రెస్ రిపోర్ట్లో మాదిరిగా రాసి మీకు ఈ దీంట్లో పోస్ట్ చేయడం జరిగింది గ్రూప్లో. దయచేసి ఈ విషయాన్ని మీరు ప్రింట్ మీడియా వాళ్ళు ఈ పేపర్లో వార్తని రాసి పబ్లిక్కు సహకరించాలని కోరుచున్నాము. ఒక బండి ఆత్మకూరు మండలమే కాదు, మహానంది మండలం కానీ, గడివేముల మండలం కానీ, పాణ్యం మండలం కానీ, నంద్యాల రూరల్ కానీ ఎక్కడైనా బెల్ట్ షాపులు నిర్వహిస్తే తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటాము. దానికి సంబంధించిన మొబైల్ నెంబర్స్ కూడా మేము ఇచ్చాము, మా సిఎల్ది ఎస్ఎల్ది కూడా ఇచ్చాము. కాబట్టి ఖచ్చితంగా బెల్ట్ షాపులకు సంబంధించిన ఏ సమాచారం ఇచ్చినా కూడా తప్పకుండా మేము రైడ్స్ చేసి కేసులు బుక్ చేస్తాము. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని మీరు పత్రికాముఖంగా ప్రజలకు తెలియజేయాలని కోరుకుంటున్నాను. నమస్కారం.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ Kirak Seetha. Please do support Nandyal News 9 and thank you for all the support and love.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.